హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ బజ్జీలు చూడండి. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలి, శనగపిండి తక్కువ వేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు లేకుంటే కొంచెం కారం వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు వేడిగా అయ్యింది చూడండి, కొంచెం పొగలు పొగలు కూడా వస్తుంది. ప్రియా కొంచెం మంట తగ్గిద్దామా? మంట తగ్గించేసిన తర్వాత చూడండి, ఇవి చిన్నగా వేసుకోవాలి మనం. ఇట్లా సన్నగా అనుకుంటే పతలాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మంచిగా మంట కొంచెం ఎక్కువ పెట్టుకుందాం. ప్రియా ప్లేట్ తీసుకురావా? వర్షం పడిందని మా పిల్లలు అడిగారు, అందుకే చేస్తున్నాను. చూడండి, ఉల్లిగడ్డ బజ్జీలు అంటే ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, శనగపిండి తక్కువగా ఉండాలి. లాస్ట్కి వచ్చేసరికి ఎట్లా వస్తాయో చూద్దాం. నెక్స్ట్ ప్లేట్ తీసుకో, ఇది బాగా కాగింది. ఉండు, ఇవన్నీ కాగాలి, ఇంకా కాగాలి, వేగాలి మా. మాది చిన్న గ్యాస్ పొయ్యి కదా, అందుకే మంట తక్కువగా ఉంటుంది, కొంచెం లేటుగా అవుతుంది. పచ్చిమిరపకాయలు వేసినట్టు కూడా నీట్గా కనపడుతున్నాయి చూడండి కదా. ఫైనల్గా ఎట్లా వస్తాయో చూడండి. ఒక్క నిమిషం ఉండు నాన్న. ఫైనల్గా నీట్గా చూపి ప్రియా, ఇట్లా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఎలా?
Yes.
Okay, bye bye Priya.
Bye.